अल्लाहु अकबर, अल्लाहु अकबर, या रसूल अल्लाह, या रसूल अल्लाह।
గుంతకల్ పట్టణం నందు ప్రసిద్ధిగాంచిన మస్తానయ్య తాత దర్గా సన్నిధిలో తెలుగుదేశం పార్టీ మైనార్టీల ఆధ్వర్యంలో ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గానికి జితేంద్ర గౌడ్ అన్నగారిని ఎమ్మెల్యేగా చేసి ఆయన గెలుపుకు కృషి చేయాలని, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఈరోజు మన మస్తానయ్య తాత దర్గాలో చదివింపుల కార్యక్రమము చేయడం జరిగినది. ముఖ్య ఈరోజు ముఖ్య ఉద్దేశం అంత కలవడం ఏమన కారణం ఏమనగా, మన గుంతకల్ పట్టణంలో చాలామంది వేరే పార్టీలకి అక్కడ వాళ్ళకి వీళ్ళకి టికెట్ ఇస్తామని పగల్బాలు పలుకుతున్నారు. అవన్నీ పక్కన పెట్టాలా. పార్టీకి, కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అండగా ఉండి నేనున్నా అని వెంట ఉండే ఒక జితేంద్ర గౌడ్ గారినే టికెట్ కేటాయించాల్సిందిగా మనమంతా మైనార్టీలంతా కోరుకోవడం జరిగింది. అలాగే కష్టపడిన నాయకుడిని గెలిపే గుర్రాల్ని ఇస్తానని చెప్పిన మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగినది. అదేవిధంగా మనకి కష్టపడిన నాయకుడు, ప్రజానాయకుడు, ఎప్పుడు ప్రజలలో మమేకంగా కలిసిపోయే నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే ఒక జితేంద్ర గౌడ్ గారని మేము ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. కాబట్టి మన గుంతకల్ నియోజకవర్గంలో మన జితేంద్ర గౌడ్ అన్నగారినే టికెట్టు కేటాయించి ఆయన్ని ఎమ్మెల్యేగా దిగ్విజయంగా ఎమ్మెల్యేగా చేయాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని మన మైనార్టీల ఆధ్వర్యంలో అందరు కలిసి మన మస్తానయ్య తాత సన్నిధిలో చదివింపులు చేయడం జరిగినది. కావున ప్ర- ప్రజలందరూ కూడా ఈ యొక్క రాబోయే ఎలక్షన్లలో అందరూ కూడా మన జితేంద్ర గౌడ్ గారిని సహకరించి ఆయన ఎమ్మెల్యేగా చేయవలసిందిగా మన మైనారిటీలందరూ కూడా మన గుంతకల్లు నియోజకవర్గంలో ఒక జితేంద్ర గౌడన్నకి ఎప్పుడు కూడా వెంట ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
డబ్బులా छोड़ो जी।